దేవుడు ఎలా ఉన్నాడు? స్నేహితుడిగా ఉన్నాడంట. ఒక మనుషుడు ఎలా తీసుకొని పోతాడో నేను అలా తీసుకొని వెళ్తున్నాను. అర్థమవుతుందా మీకు? అంటే దేవుడు నువ్వు వెళ్ళే ప్రతి చోటకు వస్తున్నాడు. ఇద్దరు స్నేహితులు ఎటన్నా వెళ్ళాలనుకుంటే, ఏ పలానా చోటుకు వెళ్తున్నా రా అని పిలిచినప్పుడు ఎలా వస్తాడో, ఆ స్నేహ బంధం చేత నువ్వు అయ్యా నేను పలాని ప్రయాణం కొరకు సిద్ధపడి వెళ్ళాలనుకుంటున్నాడు, నువ్వు నాకు తోడుగా రా అంటే ఆయన పరలోకం నుండి నీ వెంబడి తోడుగా వస్తూ ఆయన స్నేహ బంధాన్ని వెల్లడిపరుస్తున్నాడు. మీకు అర్థమవుతుందా ఈ వాక్యము? ఒక మనుష్యుడు ఎలా తోడుగా వస్తాడో నేను కూడా అలా తోడుగా వస్తున్నాను మీకు. ఒక మనుష్యుడు ఎలా మీతో స్నేహం చేస్తాడో అలా నేను మీతో స్నేహం చేస్తున్నాను. అలా బంధించబడిన బంధకంలో, బంధంలో మనం ఉన్నాం. హల్లెలూయా. నా దేవుడు ఎవరో తెలుసా? నీకు మంచి స్నేహితుడిగా ఉన్నాడు. ఎవరంటే మంచి స్నేహితుడు. ఈ లోకంలో కొన్నిసార్లు స్నేహం చేస్తే వారు మోసం చేస్తారేమో, కానీ నా దేవుడు మోసం చేసేవాడు కాదు. నా దేవుడు మోసం చేసేవాడు కానే కాదు. ఈరోజు లోక స్నేహం ఎలా ఉన్నది? నీ దగ్గర డబ్బు ఉంటేనే వాళ్ళు వస్తారు. నువ్వు పెట్టగలిగిన వ్యక్తివైతేనే నీ చుట్టూరా ఒక నలుగురు వెంబడి తిరుగుతూ ఉంటారు. వారు నీలో ఉన్న ధనాన్ని చూసి, నీలో ఉన్న పెట్టే మనస్సును చూసి వాళ్ళు నీతో స్నేహం చేస్తారేమో. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? నా దేవుడు ఎవరో తెలుసా? నువ్వు ఆయనకి ఏమి ఇవ్వలేనటువంటి వ్యక్తివైనా నీతో స్నేహం చేసేవాడిగా ఉన్నాడు. మంచి స్నేహితుడు. ఆయన అడిగితే నువ్వేమి ఇవ్వగలుగుతావు? భూమి నాదే, ఆకాశం నాదే, పరిపూర్ణ సంపూర్ణత కలిగినటువంటి సమస్తము నాదే అంటున్నాడు. సమస్తం ఆయనదే. నీదేమన్నా ఉన్నదా ఈ లోకంలో? ఏమన్నా ఉన్నదా నీది? తల్లి గర్భంలో నుండి దిగంబరిగా వచ్చావు, మరలా తిరిగి దిగంబరిగా వెళ్ళవలసినటువంటి వ్యక్తి అయినావు. మట్టితో చేయబడ్డావు, తిరిగి మట్టిలో చేరవలసినటువంటి వ్యక్తి అయి ఉన్నావు. నీ వలన ఆయనకి ఏం లాభం? నువ్వేమన్నా ఆయనకి ఇవ్వగలుగుతావా?